హలో ఫ్రెండ్స్, కొంచెం కొత్తగా ట్రై చేశాను blouse cutting. ఫిట్టింగ్ ఎలా ఉందో చెప్పండి. మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. నెక్ రౌండ్ అయితే బాగానే వచ్చింది, ఎక్కడా కూడా భుజాలు జారటాలు అవి ఏం లేవు, పట్టేసుకుందనమాట అలాగా బాడీకి. వెనకాల కూడా ఏం ముడతలు రాలేదండి, ఎగస్ట్రా క్లాత్ ఏం రాలేదు. ఈ మాత్రం లూజ్ లేకపోతే మనకు ఊపిరి ఆడదనమాట. చూడండి, ఫ్రంట్ పార్ట్లో కూడా ఎక్కడా కూడా క్లాత్ ఎక్కువ వచ్చే ముడతలు లేవు. ముడతలు అంటే రెండు రకాలుగా ఉంటాయి, ఒకటి క్లాత్ ఎక్కువైపోయి, ఇంకోటి వచ్చేసి కొంచెం లూజ్గా వేసుకుంటే. నేనైతే లూజ్గానే వేసుకుంటాను బ్లౌజు, మరీ గాలంతా ఆడినంతగా కాదు. సో ఇప్పుడైతే నేను ఈ కొలతతో అయితే కట్ చేస్తున్నాను, ఎందుకంటే ఇది నా సైజు బ్లౌజే అనమాట, నేను తీసుకున్న ఆది బ్లౌజు. కానీ కొంచెం మార్పులు చేసి కట్ చేశానండి. సో చెప్తాను చూడండి. ఇప్పుడు వచ్చేసి నేను ఒక ప్లెయిన్ బ్లౌజ్ అయితే తీసుకున్నాను, ఇంట్లో ఉన్నది. నాలుగు ఫోల్డింగ్ చేశాను. ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేస్తాను కదా, అది అలా కాదనమాట. ఈసారి బాడీ పార్ట్ కట్ చేసి కొన్ని మార్పులు చేశాను చూడండి. ఫస్ట్ వచ్చేసి నేను ఎల్ స్కేల్ తీసేసుకున్నాను. ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రైట్గా ఇలా లైన్ వేసేసాను. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ తీసుకున్నాను. బ్యాక్ పార్ట్ కట్ చేస్తున్నాను ఫస్ట్, కొంచెం మార్పులు చేశాను అనమాట. దీని నుంచి ఒక ఫార్ములా కూడా కనిపెట్టాను, నెక్స్ట్ వీడియో చెప్తానండి. బాడీ హైట్ వచ్చేసి పదమూడు ఇంచులు తీసుకుని స్ట్రైట్గా లైన్ వేసేసానండి. వేసిన తర్వాత ఇది నా సైజు బ్లౌజే కదా, ఆర్మ్ లూజ్ వచ్చేసి సిక్స్ పాయింట్ సెవెన్ ఉందన్నమాట. సిక్స్ పాయింట్ సెవెన్కి అయితే మార్కింగ్ వేశాను. ఇప్పుడైతే నేను ఇలా చూసేసుకుని ఇక్కడ ఏ మార్పులు చేశాను చూపిస్తాను. అయితే నడుము లూజు, ఆర్మ్ లూజు రెండు కూడా సేమ్ ఉన్నాయి, నాలాగే సేము. కరెక్ట్గా ఇలా పెట్టేసుకోండి. పెట్టేసుకుని ఇలా నీట్గా ఇలా సదిరేసుకోండి. ఏ బ్లౌజ్ అని అంతే, అంటే నేను చేసిన ఈ కొంచెం డిఫరెంట్గా కట్ చేశాను కదా, ఇలా పెట్టేసుకుని హుక్స్ పెట్టేసుకోవాలండి. ఫ్రంట్ పార్ట్ హుక్స్ పెట్టుకోకపోతే మనకి మొత్తం కూడా ఎటంటే అటు సాగిపోతుంది అనమాట. చంక కింద నుంచి హుక్స్ పట్టి వరకు ఎంత వచ్చిందో చూశాను. ఇలా పట్టేసుకుని ఇక్కడ ఇక్కడ సాగదీయలేదు, సాగదీయకుండా ఉంటేనే బెస్ట్. నాకు వచ్చేసి సెవెన్ పాయింట్ సెవెన్ వచ్చింది. ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు తీసుకున్నాను. తర్వాత వచ్చేసి మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. మామూలుగా ఇలాంటి ప్లెయిన్ బ్లౌజ్ తీసుకుని బ్లౌజ్ హైటు యాజ్ టీజ్గా నేను ఎంత తీసుకున్నాను అంత, నెక్ డీప్ కొంచెం కిందకి దింపానండి, అంటే నాకు నచ్చినట్టు కుట్టుకున్నాను అనమాట. మిగతా అంతా సేమ్ టు సేమే బ్లౌజ్ అంతా కూడా. ఇలా స్ట్రైట్గా లైన్ వేసాను. ఇప్పుడు ఫుల్ షోల్డరు ఖర్చులతో కలిపి ఐదు ఇంచులు తీసుకున్నానండి. దీనికి ఎలా వచ్చిందనేది నేను డీప్ నెక్కి ఒక ఫార్ములా కనిపెట్టాను, అది చెప్తాలేండి నెక్స్ట్ వీడియోలో. ఖర్చులతో కలిపి ఐదు ఇంచులు అనమాట. కుట్టిన తర్వాత ఏ నాలుగున్నర వస్తుంది. చిన్న సైజ్ షోల్డర్ మన ఇష్టం, మనకి ఎంత కావాలంటే. నెక్ వచ్చేసి రెండు ఇంచులు తీసుకున్నాను అంతే. నెక్ రెండు ఇంచులు తీసుకుని మిగతాదంతా కూడా చిన్న సైజు షోల్డర్ కింద వదిలేసాను. మొత్తానికి ఐదు ఇంచులు అనమాట ఖర్చులతో కలిపి. ఓకేనా. ఇక్కడ రెండున్నర ఇంచులు తీసుకున్నాను, ఎందుకంటే ఆ నెక్కి నాకు సరిపోతుంది. మరీ మూడు ఇంచులు తీసుకుంటే మరీ రౌండ్ అయిపోతుంది. ఇలా స్ట్రైట్గా లైన్ వేసాను. కరువు స్కేల్ తీసుకుని మామూలుగా కరువు అయినా పర్లేదు, ఇలాగైనా సరే మామూలుగా రౌండ్ తీసేసాను. తర్వాత వచ్చేసి కింద ఎంతైతే చెస్ట్ ఇచ్చామో పైన కూడా అంతే పెట్టేసుకుని చెస్ట్ అనేది మార్కింగ్ అయితే వేసేసుకోండి. ఎక్స్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. ఓకేనా. ఐదు ఇంచులు ఫుల్ షోల్డరు, ఏడున్నర అనేది చెస్ట్, ఏడున్నర వచ్చింది, సెవెన్ పాయింట్ సెవెన్ కాదు సారీ, ఏడున్నర చెస్ట్.
తర్వాత డీప్ వచ్చేసి పదిన్నర, నెక్ డీప్ వచ్చేసి ఖర్చులతో కలిపి పదిన్నర. చంక డౌన్ వచ్చేసి ఐదు పావు తీసుకున్నానండి. చూడాలి మరి చెస్ట్కి మ్యాచ్ అవ్వాలి కదా, మ్యాచ్ కాకపోతే మళ్ళీ మార్పులు చేయాలి. ఇక్కడ చూడండి, కరువు స్కేల్ తీసుకుని మనం ఇలా కరువు తిప్పేసుకోవాలి అంతే. ఒకటి పావు అలా ఏం లేదనమాట. ఇలా కరువు అనేది తిప్పేసుకోవాలి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని ఆ కరువు తిరిగింది కదా, గీత కింద నుంచి కొలుచుకోవాలి. మనకి ఆరు మీద ఏడు గీతలు అనేది మ్యాచ్ అవ్వాలన్నమాట. మ్యాచ్ అవ్వట్లేదు, కొంచెం ఎక్కువ వచ్చింది. నేను ఐదు ఇంచులు తీసేసుకుంటున్నాను. ఐదు ఇంచులు తీసేసుకుంటే సరిపోతుంది. అంటే ఫుల్ షోల్డర్ అంతే వచ్చింది, చంక డౌన్ కూడా మనకి అంతే వచ్చింది ఈ లెక్క ప్రకారం చూసుకుంటే. ఇలాగా మార్కింగ్ వేసేసానండి. వేసిన తర్వాత ఇక్కడ మనకి ఐదు ఇంచుల సగం రెండున్నర ఇంచులు. ఆ రెండున్నర ఇంచులు అనేది గుర్తుపెట్టుకోండి మీరు, ఓకేనా. ఆ రెండున్నర ఇంచులు ఎక్కడ వాడతామంటే మనకి హ్యాండ్ డౌన్లో వాడతానన్నమాట. కొన్ని మార్పులు చేశాను, నేను ముందే చెప్తున్నాను, మార్పులు చేసి కట్ చేశాను. మీరు కూడా హ్యాండ్ డౌన్ ఎంత వస్తే అంత. మీరు ఆరు ఇంచులు వచ్చిందనుకోండి చంక డౌను, హ్యాండ్ డౌను మూడు ఇంచులు తీసుకోండి, సగం అనమాట. సగం కింద నేను ఇలా మార్కింగ్ వేసేసాను. ఇలా నీట్గా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత ఇలాగ హ్యాండ్స్ కటింగు, నాకైతే ఆ కరువు తిరిగింది, హ్యాండ్ కరెక్ట్గా సరిపోయింది. ఎలా సరిపోయింది చూపిస్తాను చూడండి. కింద ఖర్చుల కోసం వదిలేసాను పట్టి కదా, పట్టి ఫోల్డింగ్ చేసి కుట్టాలి. హ్యాండ్ హైట్ ఒక ఐదున్నర ఇంచులు తీసుకున్నాను. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇప్పుడు వచ్చేసి చంక డౌన్ రెండున్నర ఇంచులు. ఎందుకంటే
మనం చంక డౌన్ ఐదు ఇంచులు తీసుకున్నాం కదా, దాంట్లో సగం రెండున్నర. అదే మీకు చంక డౌన్ ఆరు ఇంచులు వస్తే మూడు ఇంచులు తీసుకోవాలి, ఆరు పావు వస్తే మూడు మీద ఒక రెండు గీతలు అలా అనమాట. ఇక్కడ చూడండి, నాకైతే పైన షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని ఎక్కడికైతే టచ్ అయిందో ఆ రెండున్నర ఇంచులకి ఎక్కడైతే టచ్ అయిందో అక్కడ పెట్టేశాను అనమాట. అదొక నేను మార్పు చేశాను, అర్థమైంది కదండి. నేను చంక బ్యాక్ పార్ట్కి చంక షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని ఎక్కడికైతే టచ్ అయిందో అక్కడికి నేను చంక మార్కింగ్ అయితే చేసేసాను అనమాట. ఇదిగో రెండున్నర వచ్చింది, ఓకేనా. ఇది వచ్చేసి ఎంత వచ్చినా పర్లేదు, సగానికి ఒక ఫోల్డింగ్ చేసుకుని మార్కింగ్ వేయండి. ఇదైతే కామను. ఇక్కడ వచ్చేసి నేను ఒకటి పావు ఇంచులు షోల్డర్ దగ్గర వన్ ఇంచు మార్కింగ్ వేసాను. లోతు వచ్చేసి ఒక హాఫ్ ఇంచు లోతు అనేది తీసేసుకున్నాను ఇలాగా, ఓకేనా. ఇప్పుడు నేను ఖర్చులు వదిలేసుకుని చెక్ చేసుకుంటున్నాను, నాకు కరెక్ట్గా వచ్చేసింది సిక్స్ పాయింట్ సెవెన్ అనేది. కావాలంటే మీకు మళ్ళీ కట్ చేసిన తర్వాత చూపిస్తాను మీకు ఇలా అన్నమాట. ఈ సైడ్ కూడా ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోతు అనేది కట్ చేసుకోండి ఇలాగా. ఇక్కడ ఒక మార్కింగ్ అయితే వేసేసేయండి. అయిపోయిందండి. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి ఎలా మ్యాచ్ అవుతుందో ఏంటి.
ఈ బ్యాక్ పార్ట్ ఉంది కదా, ఈ బ్యాక్ పార్ట్ని ఇలా పెట్టేసేయండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. బ్యాక్ పార్ట్లో హ్యాండ్స్లో బ్యాక్ పార్ట్ ఉంటుంది కదా, షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని ఇక్కడ నుంచి మెల్లగా చూడండి, ఇలాగా సాగదీయకండి, ఇలాగా ఇలా కుట్టుకుంటూ వెళ్తాం కదా. ఇక టక్ అనేది మ్యాచ్ అయిపోయింది. ఇదిగోండి ఇక్కడ ఉంది నా టక్, మ్యాచ్ అయిపోయింది. సో నాకు ఇది బాగా నచ్చిందనమాట. ఫైనల్గా అయితే మనకి టక్ మ్యాచ్ అయిపోతే బాగుంటుంది. ఇంకో చూసారు ఇక్కడికి వచ్చింది, ఇంకో మ్యాచ్ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కటింగ్ అండి. ఫ్రంట్ పార్ట్ కోసం ఇక్కడ చూడండి, ఇక్కడ ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో ఉండాలి, కోరాస్ అనేవి మన వైపుకు ఉండాలన్నమాట. క్రాస్ కటింగ్ కాబట్టి క్రాస్గా పెట్టేస్తున్నాను బ్యాక్ పార్ట్ని. ఇలాగా ఇలా క్రాస్గా పెట్టేసుకుని చక్కగా మార్కింగ్ వేసేసుకోండి. మొత్తం కూడా నీట్గా మార్కింగ్ వేసేసుకోండి ఇలాగా. ఇక్కడ కూడా అంతే, ఇలా చక్కగా మార్కింగ్ వేసేసుకోండి. సైడ్ జాయింట్ వైపుకు ఒక హాఫ్ ఇంచ్ వదిలేయండి. ఇక నీట్గా పెట్టేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి, సరిపోతుంది. ఈ సైడ్ కూడా అంతే, ఇలాగా ఇలా స్ట్రైట్గా వెళ్ళిపోండి మార్కింగ్ అనేది. ఇప్పుడు ఇక్కడ షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ హైటు పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఇలా పట్టేసుకుని ఇలాగా పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఇలా పట్టేసుకోండి. నాకు వచ్చేసి పదిన్నర ఇంచులు అయితే వచ్చిందండి. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఇక్కడ వరకు చూసుకుంటే పదిన్నర ఇంచులు వచ్చిందనమాట. సో పదిన్నర ఇంచులకైతే మనం మార్కింగ్ వేసేసుకున్నాం. ఇక్కడ బ్లౌజ్ హైట్ ఎంత వచ్చింది, పదమూడు ఇంచులు. పదమూడు ఇంచులకి ఇలా మార్కింగ్ వేసుకున్నాం. పదమూడు మొత్తానికి ఖర్చులతో కలిపి పద్నాలుగు పాయింట్ సెవెన్ అనమాట. చంక డౌన్ వచ్చేసి ఐదు ఇంచులు. ఇవన్నీ ఎందుకు నోట్ చేసుకుంటున్నానంటే మనం మళ్ళీ ఫ్యూచర్లో కుడితే మళ్ళీ ఏం మార్పులు చేసి కుట్టాలి అని తెలియటానికి అనమాట. అయితే నెక్స్ట్ ఇంకొక మళ్ళీ కుడతానండి ఇంకొకటి, అది దాంట్లో కొంచెం మార్పులు చేస్తాను. ఫ్రంట్ పార్ట్ నెక్ కూడా మనకి ఎంత కావాలంత. సో నేనైతే ఒక ఆరున్నర ఇంచులు అలా తీసుకున్నానండి, నాకు సరిపోతుంది ఆరున్నర ఇంచులు అనేది. మీకు ఆది బ్లౌజ్తో కొలవాలంటే అలా కొలుచుకుంటే సరిపోతుంది. ఇలా కొంచెం క్రాస్గా వేసేసేయండి, ఇలాగా ఇలా నీట్గా రౌండ్ తిప్పేసేయండి. తిప్పేసుకుని ఎంత వచ్చింది, కరెక్ట్గానే వచ్చింది. నాకు ఆరున్నర రావాలి, అంతే వచ్చింది. ఇలా చూసుకుని కొంచెం క్రాస్గా రౌండ్గా తీసుకుంటే బాగుంటుంది అనమాట. ఇప్పుడు నాకు ఎంత బాగా రౌండ్ వచ్చిందో అంత బాగా వస్తుంది.
ఇప్పుడు ఇక్కడ లైన్ వేసాను. ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి డిఫరెన్స్ చూసారు ఎంత ఉందో, ఎందుకంటే చెస్ట్ అనేది మిడిల్ చెస్ట్ అనేది తక్కువ ఉందన్నమాట నాకు. అందుకనే నేను హైట్ ఉంటాను, మిడిల్ చెస్ట్ తక్కువ ఉంది, అందుకు అంత డిఫరెన్స్ వచ్చింది. సో దాన్ని ఎలా కవర్ చేస్తాను చూడండి. ఒక హాఫ్ ఇంచ్ లోతు అయితే తీసేసేయండి ఇక్కడ ఇలాగా చక్కగా. ఇప్పుడు నెక్స్ట్ మనం ఇక్కడ కింద నుంచి ఇలాగా ఒక రెండున్నర ఇంచులకు మార్కింగ్ వేసేసుకోండి. కింద నుంచి ఒకటిన్నర ఇంచులు సరిపోతుంది. మన వైపు నుంచి రెండు ఇంచులు, డాట్కి డాట్కి మధ్యన వన్ వన్ ఇంచు. ఆది బ్లౌజ్ నుంచి అయినా పర్లేదు, లేదంటే మామూలు బ్లౌజ్ నుంచి, అదే మామూలుగా బాడీ నుంచి అయినా పర్లేదు. వన్ వన్ ఇంచ్ తీసాను అనమాట. సో మన వైపు నుంచి రెండు ఇంచులు. ఫ్రంట్ పార్ట్ హైట్ అండి, హైట్ కూడా మార్కింగ్ వేసేసుకోండి. ఇలా ఇలా షేప్ ఇచ్చేసేయండి. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుని ఈ రెండింటి మధ్యలో ఒక మార్కింగ్, ఈ రెండింటిని బ్యాలెన్స్ చేస్తూ మూడో మార్కింగ్, అంతే. ఇలా క్రాస్గా తీసేసుకోండి ఇలాగా. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నీట్గా కటింగ్ చేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇటు సైడ్ కూడా అంతే ఇలాగా. అంతేనండి. ఇక్కడ మిడిల్లో చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. అడుగు భాగంలో కూడా మార్కింగ్ వేసేసుకోండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని మనం షేప్ బెల్ట్ కటింగ్ అయితే చేసుకుందాం. నెక్స్ట్ స్టిచ్చింగ్ కూడా చూపించేస్తాను. చాలా తొందరగా అయిపోయింది స్టిచ్చింగ్, చిన్న సైజే కదా, పైగా ప్లెయిన్ బ్లౌజ్ కాబట్టి తొందరగా అయిపోయింది. పన్నెండు నిమిషాల్లోనే స్టిచ్చింగ్ కూడా చేసేసాను నేను. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ కోరా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకుంటున్నానండి. వీపు పార్ట్లో స్టిచ్చింగ్ చేసేటప్పుడు పట్టి అతకడానికి బాగుంటుంది కదా. ప్రజెంట్ అయితే ఒకటే లేయర్ కట్ చేస్తున్నాను. ఆ తర్వాత నా దగ్గర వేస్ట్ క్లాత్లు ఉన్నాయి, దాంతో ఇంకొక లేయర్ కట్ చేసి మొత్తం రెండు లేయర్లు కట్ చేస్తాను అనమాట. మొత్తానికి మూడు లేయర్స్ ఉండాలి షేప్ బెల్ట్ అనేది, ఓకేనా. మూడు లేయర్స్ షేప్ బెల్ట్ ఉంటేనే బాగుంటుంది. సో ఇప్పుడు వచ్చేసి ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టుకుని దీనిపైన బ్యాక్ పార్ట్ పెట్టేసుకుని ఇలా చక్కగా ఒక పావించు టేప్ని వదిలేయండి. ఒక పావించు టేప్ని పైకి వదిలేస్తే మనకి రెండున్నర ఇంచులు అయితే వచ్చింది నాకు. ఈ రెండున్నర ఇంచులతోటి సైడ్కి వేయండి. ఇక్కడ మూడు ఇంచులు, మెయిన్ డాట్ దగ్గర రెండున్నర ఇంచులు, అంతే సరిపోతుంది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి ఇలా చక్కగా. ఇటు సైడ్ కూడా అంతే, ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇంకొక లేయర్ కట్ చేసేసుకుందాం తర్వాత. ఇప్పుడు వచ్చేసి స్టిచ్చింగ్ వీడియో చూపిస్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ప్లెయిన్ బ్లౌజే కాబట్టి తొందరగానే అయిపోతుంది. ఇప్పుడు వచ్చేసి నేను హ్యాండ్స్ మనకు పైపింగ్ అది హెమ్మింగ్ చేయాలి కదా, పైపింగ్ ఏం కాదు హెమ్మింగ్ చేయాలి కాబట్టి స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసుకుని ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోతున్నాను. మిగతాదంతా కూడా ఫోల్డ్ చేసుకుని నేను హెమ్మింగ్ చేసేసుకుంటాను. టూ హ్యాండ్స్ కూడా అంతే. సో ఈ ఈ హ్యాండ్ కూడా సేమ్ వన్ సైడ్ ఇలా ఫోల్డింగ్ చేసుకుని ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోండి.
ఇంకా హ్యాండ్స్ రెడీ అయిపోయినట్టే. అతుకులు ఏం పడలేదు కాబట్టి తొందరగా ఫాస్ట్గా అయిపోయింది. చిన్న సైజు కదా, చిన్న సైజు బ్లౌజులకు అతుకులు ఉండవు కాబట్టి అతుకులతోనే మొత్తం ప్రాబ్లం అంతా. ఇప్పుడు నేను రెండు లేయర్స్ అని చెప్పాను కదా, నా దగ్గర క్లాత్ ఉందండి. ఇంక ఇలా పెట్టేసుకుని కరెక్ట్గా ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టేశాను. కింద రెండు వేస్ట్ క్లాత్లు పెట్టాను, పైన ఒరిజినల్ క్లాత్ పెట్టాను. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ అంతా కూడా నీట్గా కట్ చేసాను. ఇప్పుడు ఇలా ఓపెన్ చేసుకుని కుట్టు పడేటట్టు నీట్గా స్టిచ్ వేసుకోండి ఇలాగా. మళ్ళీ క్లోజ్ చేసేసుకుని ఒక కుట్టు వేసేసుకోండి. ఇలా మొత్తం కూడా ఒక కుట్టు అనేది నీట్గా కుట్టేసుకుంటూ వెళ్ళిపోండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా కట్ చేసేయండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి రెండో షేప్ బెల్ట్ అండి. రెండో షేప్ బెల్ట్ వచ్చేసి ఏ షేప్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోవాలి. చూడండి ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. ఏ షేప్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోవాలి. ఇలాగా ఇలా పెట్టేసుకుని ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం నీట్గా కట్ చేసేయండి ఇలాగా. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని లైనింగ్ మీద కుట్టు పడేటట్టు ఒక స్టిచ్ వేసుకోండి. మళ్ళీ ఇలా క్లోజ్ చేసేసుకుని ఇంకో స్టిచ్ వేసేసుకోండి ఈ మొత్తం కూడా. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేయండి, సరిపోతుంది. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా ఇలా కట్ చేసుకోండి. ఇది కూడా అయిపోయింది. తర్వాత వచ్చేసి ఇదిగో బ్యాక్ పార్ట్లో డాట్స్ వేసేద్దాము. బ్యాక్ పార్ట్లో డాట్స్ నడుము లూజ్ ఎంత వచ్చింది మనకి, చెస్ట్ ఎంత వచ్చింది, నడుము లూజ్ కూడా అంతే వచ్చింది ఏడున్నర. సగానికి ఫోల్డ్ చేసేసుకుని ఒక మార్కింగ్ వేసుకుందాము. ఇక్కడ చూడండి, ఇలా సగానికి ఫోల్డ్ చేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకుని అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు, హైట్ వచ్చేసి ఒక మూడున్నర ఇంచులు తీసుకుందాం అంతే. అయిపోయింది. ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇప్పుడు వచ్చేసి నడుము దగ్గర ఈక్వల్గా ఉండాలి, షోల్డర్కి తిన్నగా ఉండాలి. తర్వాత ఇక్కడ కూడా అంతే, నడుము దగ్గర ఈక్వల్గా ఉండాలి, షోల్డర్కి తిన్నగా ఉండాలి. ఇలాగ స్ట్రైట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. తర్వాత వచ్చేసి ఇక్కడ చూడండి, ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి, ఇలాగా స్ట్రైట్గా కుట్టు వేసేసుకోండి. తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాటు ఇలాగా ఇది అయిపోయిన తర్వాత ఇక్కడ కూడా అంతే ఇలాగా చూసారా చక్కగా వచ్చేసిందో. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లు ఇలాగా మనకి ఏ షేప్ ఎటు వస్తుందో చూసుకోండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి ఇలా నేను చూపించినట్టు. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసేయండి. ఇదంతా కూడా డబుల్ ఫోల్డింగ్ చేసేసుకోవాలి ఇదంతా కూడా ఇలాగా అయిపోయిందండి ఇది కూడా. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు వచ్చేసి రెండోది కూడా అంతే సేమ్ ఇలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాట్, తర్వాత మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక వైపుకి, ఇలా మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక వైపుకి ఇలాగా. ఇది కూడా అయిపోయింది. తర్వాత రెండో షేప్ బెల్ట్ పైనుంచి ఒకటి, పైనుంచి అయితే ఒకటి, కింద నుంచి ఒకటి ఉంటుందండి. పైనుంచి ఒక స్టిచ్ వేస్తే, అంటే ఫ్రంట్ పార్ట్ పైనుంచి ఒక షేప్ బెల్ట్ పెడితే అడుగు భాగంలో ఇంకొక షేప్ బెల్ట్ ఉంటుంది అనమాట. అలా ఉంటుంది. అలా వస్తేనే కరెక్ట్గా వచ్చినట్టు. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా నేను చూపించినట్టు నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా అంతే. ఇప్పుడు ఎడమ చేతి వైపు కాజా పట్టి, కుడి చేతి వైపుకి ఉక్సు పట్టి. ఎడమ చేతి వైపు కాజా పట్టి, కుడి చేతి వైపుకి ఉక్సు పట్టి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా కట్ చేసేయండి. చూడండి, మూడు ఇంచులు వెడల్పుతోటి నేను మామూలు క్లాత్ తీసుకున్నాను. అదే లైనింగ్ బ్లౌజ్ అయితే లైనింగ్ క్లాత్, ఒరిజినల్ క్లాత్ రెండు కూడా మూడు ఇంచులు వెడల్పుతో అయితే తీసుకోవాలి. ఇలాగ నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోయి ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా నేను చూపించినట్టు డబుల్ ఫోల్డింగ్ చేసేసేయండి. ఇదంతా కూడా డబుల్ ఫోల్డింగ్ చేసేసుకోవాలి. ఇలాగా ఇలాగ స్టిచ్ వేసుకుని మళ్ళీ ఇంకో కుట్టు వేసేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకుని దీనిపైన ఒకసారి మనకి ఉక్సు పట్టి పెట్టుకుని చూద్దాము. కాజా పట్టి పైన నాకు కరెక్ట్గా వచ్చేసింది. ఒకటి ఇప్పుడు వచ్చేసి ఒకటిన్నర ఇంచు వెడల్పుతోటి తీసేసుకోండి క్లాత్ని. అప్పుడు మనకు ఉక్సు పట్టి అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. దీనిపైన పెట్టేసేయండి. ఇలాగా దీనిపైన పెట్టేసుకుని నీట్గా ఒకటిన్నర ఇంచు వెడల్పుతో అయితే తీసేసుకోవాలి. ఇలాగా దీనిపైన ఇలాగా ఇలా చూడండి, దీనిపైన పెట్టేసుకుని స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టండి. ఇలాగా లోపలికి ఫోల్డ్ చేసేసేయండి. తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇదంతా కూడా సరిపోతుంది. ఇలా డబల్ ఫోల్డింగ్ చేసుకోండి. ఇదంతా కూడా డబల్ ఫోల్డింగ్ చేసుకుంటే సరిపోతుంది. మొత్తం లోపల ఎంత అయితే ఒకటిన్నర ఇంచు ఇచ్చామో అదంతా లోపలికి వెళ్ళిపోతుంది. ఇప్పుడు నడుము లూజ్ కూడా మార్కింగ్ వేసేసుకోండి. ఎంత వచ్చిందో చూసుకుని నాలుగు భాగాలు అంటే సిక్స్ పాయింట్ సెవెన్ వస్తుంది నాకు తెలిసి. సిక్స్ పాయింట్ సెవెన్కి చూసుకుని కరెక్ట్గా మార్కింగ్ వేసినది వేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు వచ్చేసి ఇలాగ సగం కింద ఫోల్డ్ చేసేసుకోండి. దీనిపైన ఈ బ్యాక్ పార్ట్ పెట్టేసుకుని ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని కొంచెం చూసుకోండి కిందకి ఏమైనా దిగిపోయిందండి. డాట్స్ వేస్తాం కదా బ్యాక్ పార్ట్లో కిందకి దిగుతుంది అనమాట. సో అందుకని కొంచెం క్రాస్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు కూర ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకుని దీనిపైన పెట్టేసుకోండి బ్యాక్ పార్ట్ మీద. ఇంత వెడల్పు మాకు వద్దు అనుకుంటే ఇంకా మనం ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా పెట్టేసుకుని దీనిపైన పెట్టేసుకుని స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టండి ఇలాగా, ఓకేనా. ఇక్కడ కూడా అంతే, డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇలా నీట్గా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి ఇలాగా. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి ఇలాగా. తర్వాత నడుము లూజ్ దగ్గర కూడా మార్కింగ్ వేసేసుకోండి అన్నీ కూడా ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇక్కడ కూడా ఇక్కడ ఎంత వచ్చింది ఆరున్నర ఇంచులు కదా, ఇక్కడ ఒక మార్కింగ్ వేయండి. అదే సిక్స్ పాయింట్ సెవెన్, ఆరున్నర కాదు, ఆరు మీద ఏడు గీతలు అనమాట. ఇది మార్కింగ్ వేసుకున్న తర్వాత ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు వచ్చేసి షోల్డర్స్ని జాయిన్ చేద్దాం. నెక్ దగ్గర ఈక్వల్గా పెట్టేసుకోండి, స్ట్రైట్గా స్టిచ్ వేసేసేయండి. మళ్ళీ నెక్ వైపుకి లైట్గా స్లోప్ ఇచ్చేసేయండి, సరిపోతుంది. మళ్ళీ ఇక్కడ కూడా అంతే, నెక్ దగ్గర కరెక్ట్గా ఈక్వల్గా పెట్టేసుకోండి, స్ట్రైట్గా స్టిచ్ వేసేసుకోండి. నెక్ వైపుకి లైట్గా స్లోప్ ఇచ్చేసేయండి. ఇప్పుడు నేను పైపింగ్ వేస్తున్నాను. నేను ఎప్పుడైనా సరే ప్లెయిన్ బ్లౌజులు వస్తే పైపింగే వేస్తానండి. కరెక్ట్గా మంచిగా భుజాలు జారకుండా పట్టినట్టు ఉంటుంది అనమాట. థ్రెడ్ వల్ల నెక్ సాగకుండా ఉంటుంది, అందుకు నేను పైపింగ్ వేస్తున్నాను. ఇప్పుడు కూడా అదే వేస్తున్నా. ఒక నాలుగు పీసెస్ అయితే తీసుకోండి, ఓకేనా. ఇలా మొత్తం కూడా ఇలా మొత్తం ఒక మూడు నాలుగు పీసెస్ తీసుకుంటే సరిపోతుంది. నేను చూపించినట్టు ఇలా నీట్గా ఒక పీస్లో ఉన్న క్రాసు ఇంకో పీస్లో ఉన్న క్రాస్ని ఆపోజిట్లో పెట్టేసుకుని ఇలా జాయిన్ చేసేసేయండి నేను చూపించినట్టు. ఇలాగా ఆపోజిట్ డైరెక్షన్లో పెట్టుకుని జాయిన్ చేసేసుకోవాలన్నమాట. వన్ సైడ్ ఇలా ఫోల్డింగ్ చేసి కుట్టేసేయండి. ఇలా మొత్తం కూడా వన్ సైడ్ ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ కుట్టేసేయాలి. ఇలాగా ఇలా ఫోల్డింగ్ చేసి కుట్టిన తర్వాత ఎగస్ట్రా ఏమైనా ఎక్కువ తక్కువ అనిపిస్తే కట్ చేసేసేయండి, సరిపోతుంది. ఇలా నేను చూపించినట్టు మొత్తం నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. సో అయిపోయిందండి. తర్వాత వచ్చేసి ఇక్కడ చూడండి, నెక్ దగ్గర కరెక్ట్గా మీకు చేతి వాళ్ళని బట్టి చూసుకుని స్టార్ట్ చేసుకోండి. ఫోల్డింగ్ ఇవ్వండి స్టార్టింగ్లో. ఇలా నేను చూపించినట్టు కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా చక్కగా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. నాకు పొడవు తక్కువైంది, నేను నేను అందుకనే మూడు పీసులు తీసుకోవాలి అంటాను, ఎందుకంటే కుట్టేటప్పుడు మళ్ళీ ఇబ్బంది అవుతుంది. సో నేను మళ్ళీ జాయిన్ చేసుకున్నానులేండి. పీస్ తీసుకుని ఇలాగ ఒక పీసు ఎగస్ట్రా తీసేసుకుని జాయిన్ చేసేసుకున్నాను. ఇలా నేను చూపించినట్టు వీడియోలో. దీన్ని కూడా వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టేసుకున్నాను ఇలాగ నీట్గా.
కుట్టుకున్న తర్వాత ఇక్కడ ఇలా పట్టేసుకోండి. ఇలా పట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసి నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా ఇలా రౌండ్ తిరిగే చోట ఇలా చక్కగా. ఇప్పుడు పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసేసుకోండి. పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసుకు ఇక చిన్న రౌండ్గా టక్స్ ఇచ్చేసేయండి. చూస్తున్నారు కదా నేను ఎలాగైతే టక్ ఇస్తున్నానో అలాగా ఇలా మొత్తం కూడా నీట్గా. సో ఇది కూడా అయిపోయింది. పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని నేను చూపించినట్టు ఇలా పెట్టేసుకుని లోపలికి ఫోల్డ్ చేసేయండి. ఇలాగ లోపలికి ఫోల్డింగ్ చేసుకుని నీట్గా థ్రెడ్ పక్కనే కుట్టు పడేటట్టు స్టిచ్ వేయండి. థ్రెడ్ పక్కనే పడాలి కుట్టు, ఇంకెక్కడ పడినా కూడా మనకి ఫినిషింగ్ రాదనమాట. థ్రెడ్ పక్కనే కుట్టు పడాలి. ఇలాగా థ్రెడ్ పక్కనే కుట్టు పడేటట్టు నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా చూడండి, ఇలా చక్కగా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. థ్రెడ్ పక్కనే కుట్టు పడాలి. ఇలాగా ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. రెండోసారి నేను హెమ్మింగ్ చేస్తానండి. ప్లెయిన్ బ్లౌజ్ కదా, హెమ్మింగ్ చేసుకుంటేనే మంచిది. అయిపోయింది ఇది కూడా. తర్వాత వచ్చేసి ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. కట్ చేసేసుకుని ఇక్కడ చూడండి, కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకోండి. ఇలాగా మిడిల్లో పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసి మన వైపుకి ఫస్ట్ స్టిచ్ మన వైపుకి స్టిచ్ వేసేసేయండి. తర్వాత ఉల్టా తిప్పేసుకొని ఇంకొక స్టిచ్ ఇలాగా ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకో కుట్టు వేసేసేయండి.
ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. నాకు కొంచెం కెమెరా అనేది డౌన్ అయిపోయిందండి. సో దీంట్లో మరీ స్కిప్ చేయడానికి ఏమీ లేదు, మా మామూలుగా హ్యాండ్స్ ఎలా జాయిన్ చేస్తాం అలాగే అనమాట. ఇప్పుడు రెండో హ్యాండ్ కూడా అలాగే జాయిన్ చేసుకోండి. కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకోండి. జాయిన్ చేసిన తర్వాత సైడ్ జాయిన్ చేసేసుకుందాం. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. ఇదిగోండి ఇలాగ హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, ఓకేనా. ఇలా పెట్టేసుకుని హ్యాండ్ లూజు ఒక ఫైవ్ పాయింట్ సెవెన్ తీసుకుంటున్నాను. ఆర్మ్ లూజు ఆరు మీద ఏడు గీతలు, ఆరున్నర అయినా సరిపోతుంది, ఎందుకంటే ప్లెయిన్ బ్లౌజే కాబట్టి కాబట్టి కానీ ఆరు మీద ఏడు గీతలు తీసుకుంటున్నాను. లూజ్ అయితే కుట్టు వేసుకోవచ్చు. తర్వాత నడుము దగ్గర
ఇలా అనమాట. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత ఇంకొక స్టిచ్, తర్వాత ఇంకో స్టిచ్ కూడా వేసేసాను ఇలాగా. తర్వాత ఇంకొక స్టిచ్ ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇప్పుడు సైడ్ కూడా అంతేలాగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి రెండోది కూడా అంతే. రెండోది కూడా హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోండి. ఇలా పట్టేసుకుని ఇలా చక్కగా చూసారు కదా, హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఇలా అన్నమాట. ఇంకా స్ట్రేట్గా ఇలాగా రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని ఇంకొక స్టిచ్ వేసేయండి, సరిపోతుంది ఇలాగా. సో ఇది కూడా అయిపోయింది. ఇప్పుడు కార్నర్కు కుట్టు వేసేద్దాం. ఈ కార్నర్కి చూసారు కదండి ఎంత సింపుల్గా అయిపోయిందో. ఫిట్టింగ్ చూసారు కదా, నచ్చితే ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. నాకు కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. ఇంకో కొన్ని మార్పులు చేసేసి ఇంకా నేను ఒక ఇంకొక వీడియో కూడా పోస్ట్ చేస్తాను, ఇంకొక బ్లౌజ్ కుట్టి. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.